ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. హీరోఫాంట్ ఇంకోటి తీసుకుందాం. 9 ఆఫ్ సోర్డ్స్. మధ్యలో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, కానీ ఓవరాల్గా 15 రోజులు కొంత అనుకూలంగా వాతావరణం, కాలం సాగే పరిస్థితి కనబడుతోంది. గుర్తింపు, గౌరవం వస్తాయి, మర్యాద పొందుతారు, సమాజం మీ మాట వింటుంది, సమాజాన్ని ఒప్పించగలుగుతారు. అయినప్పటికీ అంతర్లీనంగా తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది భయం వెంటాడుతూ ఉంటుంది. భయపడద్దు. భయపడడం వల్ల ఉపయోగం ఉండదు. జరిగేది మనం తప్పించుకోలేము, జరిగేది జరుగుతూనే ఉంటుంది. అలాగా దాన్ని మనం చేయగలిగిందంటూ ఏదీ లేదు. అందువల్ల ఈ 15 రోజులు ఉన్న కాలాన్ని వినియోగించుకోండి. మీ పరిధిని పెంచుకునే ప్రయత్నం చేయండి. మీ సర్కిల్ డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు తెలిసింది మీరు ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు రేపు మన సోషల్ మీడియా, మన ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, మన స్టేటస్లు, వాట్సాప్ స్టేటస్లోను మనం చేసే పని, మనకు తెలిసిన పని మనం చెప్పడం మూలంగా బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది, సర్కిల్ పెరుగుతుంది. ఆ రకంగా ప్రయత్నం చేయండి. మన గౌరవం మనమే పెంచుకోవాలి ఈ రోజుల్లో. నాకు ఇది వచ్చు, నాకు అది వచ్చు, మనం మన సొంత డబ్బా కొట్టుకుంటే తప్ప మన ఎవరు పట్టించుకోరు. ప్రపంచం అలా ఉంది. అందువల్ల ఆ రకంగా మీరు డెవలప్ అయ్యే ప్రయత్నం చేయండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past, the world, present, high priestess, future, 2 of swords. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. గతంలో కొన్ని విషయాల్లో సక్సెస్ఫుల్గా, కొన్ని విషయాల్లో ఇబ్బందులు, ఒత్తిడి ఉన్నప్పుడు కూడా ఒత్తిడి అధిగమించి కార్యసిద్ధి చేసుకునే పరిస్థితి చాలా విషయాల్లో. ప్రజెంట్కి వచ్చేసరికి అడగందమ్మనే పెట్టదు, అడగాలి. మనం ఇప్పుడు చెప్పాను కదా, మనం సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోవాలి. నాకు ఇది వచ్చు, నాకు అది వచ్చు, నేను ఎంత గొప్పవాడిని, అంత గొప్పవాడిని చెప్పుకుంటే తప్ప ఎవరు పట్టించుకోరు. ఎదురు వాళ్ళని విమర్శించాలి, మనల్ని మనం గొప్ప చెప్పుకోవాలి. ప్రజల యొక్క మానసిక స్థితి ప్రస్తుతం అలాగే ఉంది. ఎంత ఎదురు వాళ్ళని తిడితే వీళ్ళు అంత గొప్పవాళ్ళు అవుతారు. కానీ మీరు అలా చెయ్యొద్దు. మీకు తెలిసింది మీరు చెప్పండి, తెలియని తెలియదని చెప్పొద్దు, మౌనంగా ఉండిపోండి. తెలిసింది చెప్పండి, మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకుని ప్రయత్నం చేయండి. ఈ క్రమంలో మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో 2 ఆఫ్ సోర్డ్స్, తీవ్ర మానసిక ఒత్తిడి వస్తూ ఉంటుంది. అంటే జీవితంలో ఒక స్థాయి చేరుకున్న తర్వాత ఎవరైనా కానీ ఆ స్థాయి పడిపోకుండా జీవించే ప్రయత్నం చేయాలి. స్థాయి పడిపోకూడదు. ఒక కారు కొనుక్కున్నాము, తర్వాత 4 ఏళ్ళు పెద్ద మోడల్ కారు కొనుక్కోవాలి, ఇంకా పెద్ద మోడల్ తప్ప ఓ 2 వీలర్ మీద, ఓ TVS 50 మీద వెళ్తే సొసైటీలో గౌరవం ఉండదు. మనకి ఇబ్బంది అనిపించకపోయినా కానీ సమాజం కోసం కొన్ని చేయాలి.
మీకేంటి ఈ సమయంలో ఈ రకమైన భయం ఉంటుంది. ఫ్యూచర్లో మనం మెయింటైన్ చేయలేకపోతే ఎలాగా, ఏమవుతుందో అని భయం ఉంటుంది. భయాన్ని అధిగమించి మీ మనసుకి బుర్రకి పదును పెట్టి కార్యం చేసే ప్రయత్నం చేయండి, సక్సెస్ వస్తుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. కుటుంబపరంగా గౌరవప్రదంగానే ఉంటుంది, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు, ఏది పెద్దగా పట్టించుకోరు, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. సామాజికంగా నలుగురితో కలుస్తారు, నలుగురిని కలుపుకుంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ మంచి ప్రాజెక్ట్ రావడం కానీ చాలా గుర్తింపు చాలా గౌరవం పొందే అవకాశం ఉంటుంది. మీరు అడగాలి, ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చెప్పి మీకు రాదేది. అనుకోకుండా వచ్చేసే అవకాశం కనుక ప్రయత్నం చేస్తే దెబ్బలాడి పోరాడితే వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం గట్టిగా చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, పెద్ద సీరియస్గా ప్రయత్నం చేయరు, అంత అనుకూలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్ బాగుంటుంది. న్యాయబద్ధంగా మీరు చేసే యాక్టివిటీ దేని మూలంగా మీకు ఏమి ఇబ్బంది ఏం పడరు. షార్ట్ కట్లో చేసేవాళ్ళు మాత్రం ఇబ్బందులు పడతారు. ఈ జిఎస్టీ రిటర్న్స్ ఇలాంటివి చేయకపోతే కనుక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అవన్నీ సిస్టమేటిక్గా పేమెంట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్స్, కొత్త ఇన్కమ్ సోర్స్ ఏదైనా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది మీకు. రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా ఉందంటే వస్తుంది. జాబ్ రిజైన్ చేశారు, పాత బెనిఫిట్లు అన్నీ వస్తాయి. లేదా ఇల్లు ఏదైనా అమ్మకం పెట్టారు, ఎక్కువ డబ్బు వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఏమీ కనబట్టలేదు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్, ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, స్థాయి పడిపోకుండా ఉండే ప్రయత్నం, గౌరవం కాపాడుకునే ప్రయత్నం అదే చేస్తారు. ఈ 15 రోజులు అలాగే సాగుతుంది. మీ ఊరికి మీరు చాటుకుంటారు, మర్యాద భంగం లేకుండా ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. మగవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మగవారు బాగుంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు గౌరవం గుర్తింపు వస్తాయి, శత్రువులను విజయం సాధిస్తారు, అంతా అనుకూలంగా ఉంటుంది. ఆడవారు కూడా బాగుంటుంది, సపోర్ట్ దొరుకుతుంది, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కలతలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. డెత్ కార్డు వచ్చింది మీకు, తర్వాత సబ్సిక్వెంట్ టూ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎవరికైనా కొంతమంది డైవోర్స్ కేసులు నడుస్తూ ఉంటాయి, మళ్ళీ కాంప్రమైజ్ మళ్ళీ రీజాయిన్ అవ్వడం ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కండిషనల్గా కాంప్రమైజ్ అయ్యి సమస్యలు తీర్చుకుని ఒకే చోట ఉండే ప్రయత్నం చేస్తారు. రీజాయినింగ్ అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్త వేరే వేరే వాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటే ఒక చోటకు వచ్చే అవకాశం ఉంటుంది. సమస్యలు తీర్చుకొని జాగ్రత్త కూర్చుని మాట్లాడుకునే అవకాశం కనబడుతోంది. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది. సంతానం ఎటువంటి సమస్యలు ఏం లేవు, బాగుంటుంది. సంతానపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, ఏదైనా కానీ, పెళ్లి సంబంధాలు, ఇల్లు కొనుక్కోవడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనుష్ 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంది? లవర్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. ఈ ధనుష నక్షత్రం వాళ్ళకి మోసపోవడము, అతిగా ఆధారపడడం, గుడ్డిగా నమ్మి మోసపోవడం ఈ సమయంలో జనరల్ డిసప్పాయింట్మెంట్ మొదటి వారం అంతా ఉంటుంది. ఎక్కువగా ఎమోషన్స్ ఏం పెట్టుకోవద్దు. మాట్లాడితే మంచివాళ్ళు, మన వాళ్ళు మాట్లాడిపోతే మన వంటి ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళకి ఒక పర్సనల్ లైఫ్ వాళ్ళకి ఉంటుంది. ఎదుటి వాళ్ళకి పర్సనల్, ఎదుటి వాళ్ళు వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇవ్వాలి. మనం ఊరికి ప్రతిదానికి ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెట్టకూడదు. మొదటి వారం అంతా అనవసరంగా ఎవరితో మాట్లాడదు. రెండో వారం అన్నీ బాగుంటాయి. శతభిషం చాలా బాగుంటుంది. ఇందులో చెప్పిన శుభ ఫలితాలను కూడా శతభిషం వాళ్ళకి కనబడుతోంది. ఇల్లు కొనుక్కునే అవకాశం, వెహికల్ కొనుక్కునే అవకాశము, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం అన్ని రకాలకు కూడా శతభిషం పూర్వభద్ర ఇద్దరికి కూడా కనబడుతోంది. పూర్తి అనుకూలత, పూర్తి స్థాయి అనుకూలత అంతా ఉంటుంది. చాలా బాగుంటుంది. చాలా సమస్యలు తీరుతాయి, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 3, 4 పాదాల వాళ్ళు పేజ్ ఆఫ్ కప్స్ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి, లేదా వడు భైరవుని ఆరాధన చేయండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ కప్స్ దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఓం నమః చండికాయ నమః జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్ కార్యసిద్ధి నరసింహస్వామి జపం చేసుకోండి, లేదా కార్తీకరాజం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు రెండు ధర జరిగితే లైఫ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే అదే రోజు జరిగే చండీ హోమం, చండీ అమ్మవారిని దర్శనం చేసుకోండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.